Please subscribe for more updates. Bell button pi click చేయండి.
రాజకీయ నాయకులు వెళ్ళిపోయి ఎలా వెళ్ళిపోయారంటే దండాలు పెట్టుడు, నీ పాదాభివందనాలు, నీ కాలు మొక్కు, ఏంది ఇది?
హ్మ్.
ఇప్పుడు ఓటర్ల చంద్రబాబు నాయుడు స్థాయిలో నాకు నిన్న ఆశ్చర్యం వేసింది చూస్తుంటే, మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా.
ఆ! హ్మ్.
పాదాభివందనం ఎందుకు చేయాలి ఓటర్లకు?
హ్మ్.
ఓటర్ల కాలు మొక్కాలా? అవసరం ఏంటి?
నలభై ఏళ్ళు రాజకీయ జీవితంలో నాకు తెలిసి ఎప్పుడు నేను కూడా చూడలేదు. ఆయన అంటే మామూలుగా నేను చదివి చదివింది కానీ చూసింది కానీ ఇంత ఆయన ఎప్పుడు అలా చేసింది మీరు అన్నట్టు.
నేను అది ఆశ్చర్యం వేసింది నాకు, నిజంగా ఆశ్చర్యం. ఏ ఓటర్లకు శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నా, ఏం కర్మ పట్టింది పాదాభివందనం చేయాలి ఓటర్లకు?
హ్మ్.
ఏ అంటే నీకేదో పర్సనల్ అవసరం ఉందనా? ఇప్పుడు ఎవరికి అంటే అర్థం ఏంటి? ఓటర్లను గౌరవించాలి కరెక్టే, కానీ పాదాభివందనాలు చేయాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటర్లకు నేను ఇంకో సమర్థవంతంగా పనిచేస్తాను, ఓటు వేయండి అనాలి.
యెస్.
వేస్తే ప్రజలకు లాభం, వేయకపోతే వాళ్ళకే నష్టం అనుకోవాలి. నా ఎన్నికల ప్రచారం అప్పుడు మీరు గుర్తుండే ఉంటుంది, రెండుసార్లు నేను ఎమ్మెల్సీగా చేశాను, ఒకసారి ఎంపీగా చేశాను.
Yes sir. హ్మ్.
ఏ బ్యానర్లో, ఏ కరపత్రంలో, ఏ పోస్టర్లో రెండు చేతులు జోడించి ఓటర్లను ఓట్లు అడిగింది కూడా లేదు. I refuse to fold hands.
హ్మ్.
ఇలా రెండు చే చేతులు ఇట్లా జేబుల్లో పెట్టుకున్నా, ప్యాంట్ జేబులో పెట్టుకుని ఇలా ఫోటో దిగి ఉంటాను నా కరపత్రాల మీద బ్యానర్. చాలామంది అన్నారు, ఇదేందయ్యా నువ్వు రెండు ఇట్లా ప్యాకెట్లో పెట్టుకుంటే నీకు ఫోజ్ అనుకో. ఫోజ్ ఏమున్నది, నా సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు.
అవును.
నేను ఎందుకు రెండు చేతులు జోడించి నాకు ఓట్లేండి పట్టభద్రులారా నేను ఎందుకు అనాలి? ఏ వేయకపోతే నేను యూనివర్సిటీలో పాఠం చెప్పుకుంటాను, నాకని చెప్పు ఏది ఉన్నదయ్యా.
ఆ!
నేను ప్రజలకు ప్రాతినిధ్యం వహించాలని పోటీ చేస్తున్నాను, ప్రజలకు నిజాయితీగా పట్టభద్రులకు సేవలు చేస్తాను, పనిచేస్తాను.
యెస్. హ్మ్.
కానీ నేనెందుకు దండం పెట్టాలి? నాకేమవసరం దండం పెట్టడు? నేను ఇప్పుడే కాదు, రేపు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా రెండు చేతులు జోడించాను. నేను జోడించి ఎందుకు అడుక్కోవాలి, ఎందుకు బతుకోవాలి అంటే ప్లీజ్ సార్ నాకు ఓటేయండి సార్ అన్న, ఏదో పర్సనల్ వ్యవహారం కాదు కదా.
హ్మ్. హ్మ్.
నేను ఒక ప్రజా పబ్ల ప్రజలకు ఒక ఒక బాధ్యత నిర్వర్తిస్తానని వస్తున్నాను, నచ్చితే ఓట్లు వేస్తారు. ఇక దండాలు పెడితే, కాళ్ళు మొక్కితే, బతిలాడితే, ప్లీజ్ సార్ వేయండి సార్ వేయండి సార్ అంటే ఓట్లు వేస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదన్నాను.
హ్మ్. ఆ! ఆ!
చాలామంది ఇట్లయితే నువ్వు గెలవ అన్నారు, ఏమైంది రెండుసార్లు గెలిచాను కదా.
ఆ!
చాలామంది దండాలు పెడుతూ పోట్లు, ఎవరైనా జనరల్గా ఎలక్షన్ టైంలో ఇట్లా రెండు చేతులు జోడించి ఓటర్ దేవుళ్ళ రాట.
ఆ!
ఓటర్ దేవుళ్ళు ఎందుకు అవుతాడు? ఓటర్ ఓటర్ అవుతాడు. అంటే ఎలక్షన్ల ముందేమో ఓటర్ దేవుడు, ఎలక్షన్ల తర్వాత నాయకుడు దేవుడు.
దేవుడు ఎందుకు
ఇక అప్పుడు వాళ్ళు మన దండం పెడితే కూడా కేర్ చేయకుండా వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
అది ఏంది ఇది? ఏ రకంగా నన్ను నేను తల వంచుకొని చేయాలి?
ఆ!
రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని, ఒక ఒక హుందాతనాన్ని కూడా దాటి పనిచేస్తున్నారు.
హ్మ్.
ఎన్నికల తర్వాత మళ్ళీ వీళ్ళ భాష మారిపోతుంది.
అవును.
ఎన్నికల తర్వాత ఎవరు ఇట్లా మాట్లాడరు, ఏమనుకుంటున్నారో అంటారు అప్పుడు మళ్ళీ.
హ్మ్. అవును.
సో ఏం అప్పుడు నీకు ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా, ఇప్పుడు ఇంత ఆప్యాయంగా ప్రజలతో మాట్లాడుతున్నారు కదా, రేపు సీఎం కార్యాలయానికి ఒక పెద్ద ధర్నా చేయి, పోలీసులు వచ్చి తుక్కు తుక్కు అంటారు.
<laughs> ఆ! హ్మ్. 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 తంతారు.
ఎందుకంటే నేను ఎన్నోసార్లు అనుభవించిన వాళ్ళం మేము.
అవును.
సో అందువల్ల అప్పటిదాకా ఉంటారు, తర్వాత నీకు అసలు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా యాక్సెస్ ఉండదు.
యెస్.
సో ఆ స్థాయికి మనం రాజకీయాలను తెచ్చుకున్న తర్వాత ఎన్నికలకు ముందు ఎట్లా అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, ఇప్పుడు పెళ్ళి సెటిల్ అవుతుంది, ఎంగేజ్మెంట్ అయినాక పెళ్ళికి ఒక రెండు మూడు నెలలు గ్యాప్ ఉంటుంది అనుకోండి.
హ్మ్.
అప్పుడప్పుడు మనోడు పోతాడు అమ్మాయి దగ్గరికి, ఏదో ఏదో పని పెట్టుకునైనా పోతాడు.
హ్మ్. ఆ!
పోయినప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసావా, టైంకు బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఆరోగ్యం చెడిపోతుంది, ప్లీజ్ నువ్వు టైం అని ఓ ఇంత గౌరవంగా మాట్లాడతాడు.
ఆ! ఆ! చాలా. ఆ!
ఆ అమ్మాయి అనుకుంటుంది, అబ్బా నాకు ఎంత మంచోడు దొరికాడు, ఎంతటి సౌశీల్య మనిషి, ఎంతటి సవినయ సంస్కార సంపన్నుడు అనుకుంటుంది.
ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అనుబంధం అన్నీ కనిపిస్తాయి. ఆ!
వాడి సంగతి తర్వాత తెలుస్తుంది పెళ్ళైనాక. సో ఇలా పెళ్ళికి ముందు ఇలాగే మాట్లాడతారు.
ఆ!
అంటే పెళ్ళి ఫియాన్సీ స్టేటస్లో మాట్లాడిన దానికి భర్త స్టేటస్లో మాట్లాడిన దానికి చాలా తేడాలు ఉంటాయి.
ఆ! అవును.
అందువల్ల ఈ పొలిటికల్ లీడరు అభ్యర్థి స్టేగా మాట్లాడుతున్నాడంటే ఫియాన్సీ టైపు, లీడర్ ఎమ్మెల్యేగా మంత్రిగా ముఖ్యమంత్రిగా మాట్లాడినప్పుడేమో పెళ్ళైనాక మాట్లాడినట్టు.
హ్మ్. భర్త. ఆ!
అందువల్ల అభ్యర్థి అప్పుడు ప్రజలకు ఫియాన్సీ కదా, ప్రజలకు ప్రజలు వీళ్ళకు ఫియాన్సీ.
అవును. అంటే చంద్రబాబు లాంటి నాయకుడు వంగి వంగి దండాలు పెట్టడం ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి ప్రతి సందర్భంలో ఆయన స్టైల్‌లో ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, అవ్వకి, తాతకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
శిరస్సు వంచి నమస్కరించిన తర్వాత మధ్యలో ముద్దులు పెట్టడము, సో దగ్గర తీసుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
ఆ!
ఈ శిరస్సు వంచి నమస్కరించిన ఎందుకయ్యా, నాకు అర్థం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ప్రజలకు పని చేయండి, ప్రజలు మీకు శిరస్సు వంచాల్సిన అవసరం లేదు, మీకు మీరు ప్రజలకు శిరస్సు వంచే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో నేను ఎవరికి కాలు మొక్కి దండాలు పెట్టలే, ఒక్క మా అమ్మా నాన్నలకు మినహా, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మినహా ఎవరికి కూడా పాదాభివందన చేయాల్సిన అవసరం కానీ కర్మ కానీ నాకు పట్టలేదు.
హ్మ్.
నేను పాదాభివందన చేసిన తల్లిదండ్రులు చేశాను, నాకు అక్షరాలు దిద్దిన ఉపాధ్యాయునికి ఒకసారి చేశాను.
హ్మ్.
నా జీవితంలో నేను చేసింది ఎప్పుడు అంటే ఇదే. ఏదన్నా సందర్భోచితంగా సాంప్రదాయం ప్రకారం అవసరం అవుతే వేరే విషయం, కానీ మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసింది తల్లిదండ్రులకు అనేక సార్లు చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అక్షరాలు దిద్దించిన మాస్టర్ ఒకసారి ఉపాధ్యాయుడు కలిశాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఆ ఉపాధ్యాయుడు నాకు అక్షరాలు దిద్దించాడు కదా అని పా కాళ్ళకు మొక్కారు.
హ్మ్.
ఎందుకు మొక్కాలంటున్నా, ఓటర్లకు మొక్కడం ఏంటి, ఓటర్లకు మొక్కడం ఏంటి, ఓటర్లతో మొక్కించుకోవడం ఏంటి?
ఆ! ఆ!
సో ఈ రెండో పరిస్థితి పరిస్థితి సరైన విధానం కాదు కదా.
రెండు హ్మ్. ఓటర్లు కూడా ఇదే ఎన్నికల సమయంలోనే వీళ్ళు ఇలా వంగి వంగి దండాలు పెడతారు. ఇది కూడా ఆస్వాదిస్తాము. ఎలాగో తర్వాత ఎలాగో మనల్ని గౌరవించరు అననే వీళ్ళు కూడా ఆస్వాదిస్తున్నారేమో అనిపిస్తుంది సార్.
ఓటర్ ఓటర్లకు ఫుల్ టైం, ఓటర్లకు full H D entertainment, four K entertainment, తర్వాత ఎట్లాగూ దొరకడు కదా.
ఆ! ఆ!
సో తర్వాత దొరికినా కూడా ఈ స్థాయిలో గౌరవాలు చూపెట్టారు కదా.
ఆ! ఆ!
సో అందువల్ల అందువల్ల మీరు you show efficiency in politics, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోండి.
హ్మ్. yes. హ్మ్.
ప్రజలకు ఒక ఆత్మగౌరవంతో, మీరే ఆత్మగౌరవంతో నాయకులు లేకపోతే ప్రజల ఆత్మగౌరవంతో ఎలా ఉంటారు?
అవును. హ్మ్.
మీరు ప్రజల ప్రజల సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడండి.
యెస్.
ఇప్పుడు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుతామనే వాళ్ళు మీ ఆత్మగౌరవాన్ని మొదలు కాపాడుకోవాలి కదా.
హ్మ్. అవును.
మీ ఆత్మగౌరవం మొదలుకొని పాదాభివందనాలు చేస్తుంటే సో మీరు అంటే ఎందుకు అవస నా నా క్వశ్చన్ అదే, ఎందుకు చేస్తున్నారు అంటే మీరు ఏదైనా పర్సనల్ ఫేవర్ సీక్ చేస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయడం అనేది పర్సనల్ ఫేవర్ సీక్ చేయడం కాదు. రాంగ్ నోషన్ ఏంటంటే నేను నేను ఎమ్మెల్సీ అవుతున్నానంటే నేను పర్సనల్ ఫేవర్ కాదు, అది ఒక రకంగా నాకు పర్సనల్గా పని పెరగడం. ఇప్పుడు నేను రెండు ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాను, ఆ ఎనిమిదేళ్ళు నేను I I got myself taxed. క్షణం తీరకుండా పని ప్రజల కొరకు పనిచేయాలి. తర్వాత హాయిగా నా పని నేను చేసుకుంటున్నా, సుఖంగా యూనివర్సిటీలో పాఠాలు చెప్పుకుంటున్నా, ఆర్టికల్స్ రాసుకుంటున్నా.
అవును.
సో అదే మరి నేను ఎమ్మెల్సీగా ఉంటే సాధ్యం కాదు కదా. అందువల్ల I'm not, నేను నాకు ఫేవర్ కాదు, నేను నా విద్యు బాధ్యత నిర్వర్తిస్తున్నాను, ఓటర్లు ఓటర్ల బాధ్యత నిర్వర్తిస్తున్నారు.
ఎస్, నిర్వర్తించాలి.
ఆ ఇద్దరి మధ్య ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ రిలేషన్స్ ఉంటాయి. ఓటర్లు కూడా అదే కోరుకుంటారు.
ఎస్,
ఓటర్లు కూడా నేను నా కాలు మొక్కాలే నాయకుడు వచ్చాను కోరుకుంటారని నేనేమనుకోను. ఓటర్లు కూడా మాకు పనిచేసే నాయకుడు కావాలని కోరుకుంటారు తప్ప కాళ్ళకు మొక్కే నాయకుడు కావాలని కోరుకోరు.
కావాలనుకో.
అది అందువల్ల నా అనుభవం కూడా చెప్పాను, ఎలక్షన్ నేను చేతులు జోడించినప్పుడు చాలామంది మిత్రులు అన్నారు నువ్వు తప్పు చేస్తున్నావు అని.
Yes sir, right.
నాకు ఏమీ కాదు, గెలుతా గెలుస్తా ఓడుతా ఓడుతా అన్నాను. రెండుసార్లు బ్రహ్మాండం గెలిచాను.
<laughs>